ఓం శాంతి.
ఓం శాంతి.
ఈరోజు మనం డాక్టర్ సతీష్ గుప్తా గారు అందించిన ఒక క్లాస్, అదే మీ హృదయాన్ని తెలుసుకోండి పార్ట్ 1. ఇది 17 ఏప్రిల్ 2008 నాటిది. దీని ఆధారంగా మన గుండె గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే మన లక్ష్యమేంటంటే అసలు గుండె ఎలా పనిచేస్తుంది, దాని నిర్మాణమేంటి, రక్తం ఎలా అందుతుంది, ఇంకా ముఖ్యంగా మన లైఫ్ స్టైల్, మన ఎమోషన్స్, ఇవి గుండె మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం.
అవును, మన గుండె అది నిజంగా ఒక అద్భుతమైన యంత్రమండి. దాని పనిచేసే తీరు, ఆ సామర్థ్యం భలే ఆశ్చర్యంగా ఉంటుంది.
ముందుగా గుండె ఒక పంపు లాంటిదని తెలుసు కదా?
అవును.
కాని రోజుకి 1,00,000 సార్లు కొట్టుకోవడం అంటే దాదాపు 7,000 లీటర్ల రక్తాన్ని పంప్ చేయడం. అమ్మో, ఎంత అద్భుతం కదా!
అంతేకాదు, ఇంకా వినండి. మన బాడీలో ఉండే రక్తనాళాలు అంటే ధమనులు, సిరలు అన్నీ కలిపితే వాటి పొడవు సుమారు 60,000 మైళ్ళుంటుందట.
అబ్బా, 60,000 మైళ్ళ?
అవును, అంటే దాదాపు 96,000 కిలోమీటర్లు. భూమి చుట్టూ రెండుసార్లు చుట్టి రావచ్చనమాట మన గుండె. అది నిమిషానికి ఓ 70 సార్లు అలా కొట్టుకుంటూ ఈ 60,000 మైళ్ళ పొడవున రక్తాన్ని పంపిస్తూనే ఉంటుంది.
మనం పడుకున్నా సరేనా?
మనం నిద్రపోతున్నా అది ఆగదు, పని చేస్తూనే ఉంటుంది.
అంటే మన పిడికిలంతే ఉంటుంది కదా గుండె సైజు, సుమారు 250 గ్రాములు బరువు. ఇంత చిన్న అవయవం ఇంత పెద్ద పనిచేస్తోంది. మరి దీనికి శక్తి కావాలి కదా, దీనికి కూడా రక్తం అందాలి కదా?
ఖచ్చితంగా. గుండె కండరానికి నిరంతర రక్తం సరఫరా అవ్వాలి. నిమిషానికి సుమారు ఓ 250 ml రక్తం అవసరం పడుతుంది.
ఓ.
ఈ రక్తం గుండెకి కరోనరీ ధమనులు అనే స్పెషల్ రక్తనాళాల ద్వారా వెళుతుంది. ఎందుకంటే శరీరంలో ప్రతి కణానికి ఆక్సిజన్, గ్లూకోజ్, ప్రోటీన్లు, విటమిన్లు అన్నీ రక్తంతోనే కదా వెళ్లేది.
అవును.
ఆ కరోనరీ అనే పేరెందుకొచ్చిందంటే లాటిన్లో కరోనా అంటే కిరీటం. అవి గుండెపైన కిరీటంలాగా అమరుంటాయి కాబట్టి ఆ పేరు వచ్చింది.
ఓ, బావుంది. మరి ఈ కరోనరీ ధమనుల్లో ముఖ్యమైనవేవి?
ప్రధానంగా రెండుంటాయండి. ఒకటి కుడి కరోనరీ ధమని, RCA. ఇది గుండె కుడి భాగానికి రక్తాన్ని ఇస్తుంది.
సరే.
రెండోది ఎడమ ప్రధాన కరోనరీ ధమని, LMCA. ఇది మళ్లీ వెంటనే రెండు ముఖ్యమైన బ్రాంచెస్గా విడిపోతుంది. ఒకటి ముందువైపు వెళ్లే లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ LAD ధమని.
LAD దీన్నే కదా కొన్నిసార్లు విడో మేకర్ అంటారు.
అవునవును, సరిగ్గా చెప్పారు. ఎందుకంటే ఇది బ్లాక్ అయితే కొంచెం ప్రమాదం ఎక్కువ.
ఓకే.
రెండో బ్రాంచ్ ఏమో లెఫ్ట్ సర్కంఫ్లెక్స్ ధమని. ఇది గుండె పక్కకి, వెనక భాగానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది.
ఇవన్నీ కలిసి గుండెలోని అన్ని భాగాలకు రక్తాన్ని చేరవేస్తాయి.
సరే, మనం రోజంతా పనిచేస్తాం. రాత్రికి ఓ 8 గంటలు పడుకుంటాం, విశ్రాంతి తీసుకుంటాం. కానీ గుండె అదెప్పుడూ ఆగదు. మరి దీని సీక్రెట్ ఏంటి? ఎలా మేనేజ్ చేస్తుంది?
ఆ రహస్యం దాని పనిచేసే పద్ధతిలోనే ఉంది. చూడండి, గుండె ఒక్కసారి కొట్టుకోవడానికి, అంటే ఒక బీట్కి సుమారు 0.85 సెకండ్లు పడుతుంది. ఇది నిమిషానికి 70 బీట్స్ లెక్కన అనుకోండి.
అవును.
ఈ 0.85 సెకండ్లలో గుండె రక్తాన్ని పంప్ చేయడానికి, అంటే సంకోచించడానికి, సిస్టోల్ పట్టే సమయం కేవలం 0.3 సెకండ్ల మాత్రమే.
ఓ, అంతేనా?
అంతే. మిగిలిన 0.55 సెకండ్లు అది రిలాక్స్ అవుతుంది, విశ్రాంతి తీసుకుంటుంది. దీన్నే డయాస్టోల్ అంటాం.
అబ్బా! అంటే ప్రతి బీట్లోనూ పనికన్నా విశ్రాంతే ఎక్కువ తీసుకుంటుందన్నమాట.
అవును, ప్రతి సంకోచం తర్వాత విశ్రాంతి. ఆ 0.55 సెకండ్ల నెక్స్ట్ టైంలో ఆ పని వల్ల ఏర్పడిన టాక్సిన్స్, వ్యర్థ పదార్థాలు అవన్నీ క్లియర్ అయిపోతాయి.
ఓకే.
అందువల్ల ప్రతి బీట్కి ముందు గుండె మళ్లీ ఫ్రెష్గా, రెడీగా ఉంటుంది. అదే దాని నిరంతర పని రహస్యం. అలా రీఛార్జ్ అవుతూ ఉంటుంది.
భలే ఉంది. కానీ ఇంత అద్భుతమైన సిస్టమ్ ఉన్నా ఈ రోజుల్లో గుండె జబ్బులు బాగా పెరిగిపోయాయి కదా. డాక్టర్ గారు చెప్పినట్టు 1960లలో పెద్దవాళ్లలో 1% ఉంటే 2005 నాటికి 20 ఏళ్ల యువతలో కూడా 15% దాకా కనిపిస్తున్నాయట. ఇంత మార్పెందుకొచ్చింది?
అది నిజంగా చాలా ఆందోళన కలిగించే విషయం. ప్రధాన కారణం మన మోడర్న్ లైఫ్ స్టైల్. పెరిగిపోయిన ఒత్తిడి, ఆ వేగం, ఆందోళన, కోపం, భయం, అభద్రతాభావం, ఇంకా ఎమోషనల్ సెన్సిటివిటీ అంటే అతి సున్నితత్వం, ఇవన్నీ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి.
మరి ఈ మానసికమైన విషయాలు అవి గుండెని డైరెక్ట్గా ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
చేస్తాయి. చూడండి, మనకి ఒత్తిడి కలిగినా, కోపం వచ్చినా వెంటనే గుండె వేగం పెరుగుతుంది గదా.
అవును, గమనించాను.
నిమిషానికి 70 సార్లు కొట్టుకునేది కాస్త 90, 100, ఒక్కోసారి అంతకన్నా ఎక్కువకు వెళ్ళిపోతుంది.
ఓహో.
గుండె వేగం పెరిగినప్పుడు ఆ మొత్తం బీట్ టైం 0.85 సెకండ్లు తగ్గుతుంది. అయితే సంకోచ సమయం సిస్టోల్ 0.3 సెకండ్లు పెద్దగా మారదు.
మరి ఏది తగ్గుతుంది?
ఆ విశ్రాంతి సమయం డయాస్టోల్ టైం 0.55 సెకండ్లు బాగా తగ్గిపోతుంది. 0.3 సెకండ్లకు లేదా ఇంకా తక్కువకు పడిపోవచ్చు.
అయ్యో! అంటే గుండెకి సరిగా రెస్ట్ దొరకదు?
అంతే. దానివల్ల ఆ వ్యర్థ పదార్థాలు, టాక్సిన్లు పూర్తిగా క్లియర్ అవ్వవు, పేరుకుపోతాయి.
అంటే ప్రతి బీట్కి ముందే గుండె అలసిపోయినట్టవుతుంది.
సరిగ్గా చెప్పారు. ఇది ఎక్కువ కాలం ఇలాగే కొనసాగితే గుండె పనితీరు నెమ్మదిగా దెబ్బతింటుంది. దీన్నే డయాస్టాలిక్ డిస్ఫంక్షన్ అంటారు. బహుశా ఇదే గుండె జబ్బుకు మొదటి మెట్టు కావచ్చు. ఇది ఎకోకార్డియోగ్రఫీ టెస్ట్లో కనిపిస్తుంది.
ఓ, ఎకోలో తెలుస్తుందన్నమాట.
అవును, ఎకోకార్డియోగ్రఫీలో గుర్తించవచ్చు.
మరి ఈ ఒత్తిడే మన శ్వాసని కూడా మారుస్తుందా?
ఖచ్చితంగా. ఒత్తిడిలో ఉన్నప్పుడు గమనించండి, మన శ్వాస వేగంగా తీసుకుంటాం. నిమిషానికి మామూలుగా 12-14 సార్లయితే అప్పుడు 20-25 సార్లు కూడా తీసుకోవచ్చు.
అవును, కానీ లోతుగా ఉండదు కదా?
అదే అసలు పాయింట్. పైపైన తీసుకుంటాం, ఛాతీ పైభాగంలోనే ఆగిపోతుంది.
దానివల్ల నష్టమేంటి? వేగంగా పీలిస్తే ఎక్కువ గాలి వెళుతుంది అనుకుంటాం కదా?
కాని వెళ్ళదు. ఎందుకంటే ఆక్సిజన్ కార్బన్ డయాక్సైడ్ మార్పిడి సమర్థవంతంగా జరిగేది ఊపిరితిత్తుల క్రింది భాగంలో. గురుత్వాకర్షణ వల్ల అక్కడికే రక్తప్రసరణ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మనం పైపైన శ్వాస తీసుకుంటే గాలి కిందిదాకా సరిగ్గా చేరదు.
అంటే డబుల్ డ్యామేజ్ అన్నమాట. ఒకవైపేమో ఒత్తిడి వల్ల గుండెకు రెస్ట్ తగ్గి టాక్సిన్స్ పేరుకుపోవడం, మరోవైపు తప్పుగా శ్వాసించడం వల్ల బాడీకి ఆక్సిజన్ సరిగా అందకపోవడం, కార్బన్ డయాక్సైడ్ ఉండిపోవడం.
అవును, రెండూ ఒకేసారి జరుగుతాయి. అందుకే కోపం, ఆందోళన ఇవి మనల్నే ఎక్కువ నష్టపరుస్తాయి. గుండె, ఊపిరితిత్తులు, బ్రెయిన్, కిడ్నీలు అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. ఈ సమస్యలు చిన్నతనం నుండే మొదలవ్వచ్చు కూడా.
ఇంతకీ గుండె లోపల గదులు, రక్తప్రసరణ, అది కొంచెం సింపుల్గా చెప్తారా?
చెప్తారు. గుండెలో మొత్తం 4 గదులు. పైన 2, కింద 2. కుడివైపు పైన రైట్ ఏట్రియం కర్ణిక, కింద రైట్ వెంట్రికల్ జఠరిక. అలాగే ఎడమవైపు పైన లెఫ్ట్ ఏట్రియం, కింద లెఫ్ట్ వెంట్రికల్.
సరే.
శరీరం అంతటి నుంచి ఆక్సిజన్ తక్కువగా ఉన్న రక్తం సిరల ద్వారా ముందుగా రైట్ ఏట్రియంకు వస్తోంది. అక్కడ్నుంచి ట్రైకస్పిడ్ వాల్ ద్వారా రైట్ వెంట్రికల్కి వెళ్తుంది.
ఓకే.
ఈ రైట్ వెంట్రికల్ సంకోచించి ఆ రక్తాన్ని పల్మనరీ ఆర్టరీ ద్వారా ఊపిరితిత్తులకు పంపుతుంది, శుద్ధి అవ్వడానికి.
ఊపిరితిత్తుల్లో ఏం జరుగుతోంది?
అక్కడ రక్తంలోని కార్బన్ డయాక్సైడ్ బయటకు వెళ్ళిపోయి మనం పీల్చిన గాలిలోని ఆక్సిజన్ రక్తంలో కలుస్తుంది. హిమోగ్లోబిన్తో బంధించబడుతుంది.
ఓకే, ఫ్రెష్ బ్లడ్ అన్నమాట.
అవును, ఆక్సిజన్తో నిండిన రక్తం. అది పల్మనరీ వెయిన్స్ ద్వారా లెఫ్ట్ ఏట్రియంకు చేరుతుంది. అక్కడ నుంచి మైట్రల్ వాల్వ్ ద్వారా లెఫ్ట్ వెంట్రికల్లోకి వెళ్తుంది.
లెఫ్ట్ వెంట్రికల్ గోడ మందంగా ఉంటుంది అన్నారు కదా?
అవును, రైట్ వెంట్రికల్ గోడ మందం సుమారు 3 mm ఉంటే లెఫ్ట్ వెంట్రికల్ది దాదాపు 10 mm ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా బలంగా సంకోచించి రక్తాన్ని అయోర్టా అనే మహాధమని ద్వారా శరీరం మొత్తానికి పంపాలి.
ఓ, అదా సంగతి. ఆ వాల్వ్స్ ఎందుకు?
ట్రైకస్పిడ్ 3 కవాటాలు, మైట్రల్ 2 కవాటాలు, ఇంకా పల్మనరీ అయోర్టిక్ వాల్వ్స్. ఇవన్నీ రక్తం వెనక్కి ప్రవహించకుండా ఒకే డైరెక్షన్లో వెళ్లేలా చూస్తాయి. వన్ వే డోర్స్ లాంటివి.
బాగా అర్థమైంది. మరి గుండె జబ్బులకు ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా, యాంజియోప్లాస్టీ, బైపాస్ సర్జరీ, వాటి గురించేమంటారు?
ఉన్నాయి. అవి అవసరమైనప్పుడు ప్రాణాలు కాపాడతాయి కూడా.
కానీ డాక్టర్ గుప్తా చెప్పినట్టు అవి సమస్య యొక్క మూలాన్ని, అంటే రూట్ కాజ్ని పూర్తిగా తొలగించవు.
అంటే?
ఇప్పుడు యాంజియోప్లాస్టీలో స్టంట్ వేస్తారు కదా, అది మూసుకుపోయిన నాళాన్ని తెరిచి ఉంచుతుంది. బైపాస్లో కొత్త దారి వేస్తారు. కానీ అసలు ఆ నాళం ఎందుకు మూసుకుపోయింది, ఆ కారణాన్ని మనం మార్చుకోకపోతే, అంటే మన జీవనశైలి, ఆహారం, ఒత్తిడిని మేనేజ్ చేసే విధానం, ఇవి మార్చుకోకపోతే సమస్య మళ్లీ రావచ్చు. వేరే చోట బ్లాక్ అవ్వచ్చు, లేదా స్టెంట్ లోపలే మళ్లీ పూడిక చేరొచ్చు.
అందుకే డాక్టర్ గుప్తా వాటిని టైంపాస్ లాంటివి అన్నారా?
బహుశా ఆ ఉద్దేశంతోనే అనుంటారు. అంటే అవి అప్పటికి ఉపశమనమిస్తాయి, కానీ శాశ్వత పరిష్కారం కాదు. మూల కారణం మన ఆలోచనలు, భావోద్వేగాల్లో ఉంది.
ఇందాకటి క్లాస్లో మిస్టర్ వశిష్ఠు గారి ఉదాహరణ చెప్పారు కదా.
అవును, అది చాలా ముఖ్యమైన ఉదాహరణ. ఆయనకి ఒకే ధమనిలో, ఆ ఎల్ఏడి ధమనిలోనే 1996, 97, 2000, 2007 ఇలా పలుమార్లు యాంజియోప్లాస్టీలు జరిగాయట.
అమ్మో, అన్నిసార్లా?
అవును. అయినా సమస్య మళ్లీ తిరగబడుతూనే ఉంది. ఎందుకంటే స్టెంట్ వేయించుకున్నా ఆయన ఆలోచన విధానం, ఒత్తిడికి స్పందించే తీరు మారలేదు. అవే టెన్షన్లు, అవే రియాక్షన్స్. దానివల్ల పదే పదే అదే చోట బ్లాకేజీలొస్తున్నాయి.
అంటే?
సర్జరీతో పాటు మనం మైండ్ సెట్ని మార్చుకోవడం కూడా అంతే ముఖ్యమన్నమాట.
చాలా ముఖ్యం. అదే అసలైన చికిత్స.
సరే, మరి గుండె అలా లయబద్ధంగా టిక్ టిక్ మని కొట్టుకోవడానికి కారణమేంటి? దానికి కరెంట్ లాంటిది ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. గుండెలో ఒక స్వంత విద్యుత్ వ్యవస్థ ఉంది. రైట్ ఏట్రియం పైన ఎస్ఏ నోడ్ అనే ఒక చిన్న ప్రాంతం ఉంటుంది. దీన్నే సహజ పేస్మేకర్ అంటాం.
ఓ, పేస్ మేకర్.
అవును. అక్కడే విద్యుత్ ప్రేరణ మొదలవుతుంది. సాధారణంగా నిమిషానికి 60 నుంచి 90 సార్లు. ఈ ఎస్ఏ నోడ్కి మెదడు నుంచి నరాలు కనెక్ట్ అయి ఉంటాయి.
ఎందుకు? Very nice.
మన మూడ్ని బట్టి గుండె వేగాన్ని నియంత్రించడానికి మనం టెన్షన్ పడితే సింపథెటిక్ నరాలు ఎస్ఏ నోడ్ని స్టిమ్యులేట్ చేసి వేగాన్ని పెంచుతాయి. మనం రిలాక్స్డ్గా ఉంటే పారాసింపథెటిక్ నరాలు వేగాన్ని తగ్గిస్తాయి. ఆ ఎస్ఏ నోడ్ నుంచి వచ్చిన కరెంట్ మొదట రెండు కర్ణికలకు, ఏట్రియాకు వ్యాపించి వాటిని సంకోచింపచేస్తుంది. తర్వాత ఆ కరెంట్ ఏవీ నోడ్ అనే మరో జంక్షన్ దగ్గర కొద్ది క్షణం ఆగి, ఆ తర్వాత బండల్ బ్రాంచెస్ అనే వైర్ల ద్వారా రెండు జఠరికలకు, వెంట్రికల్స్కి చేరి వాటిని సంకోచింపజేస్తుంది.
ఆగి వెళ్ళడం ఎందుకు?
అది చాలా ముఖ్యం. అలా ఆగడం వల్ల కర్ణికలు పూర్తిగా సంకోచించి రక్తాన్ని జఠరికల్లోకి పంపిన తర్వాతే జఠరికలు సంకోచించడం మొదలవుతుంది. లేకపోతే అన్నీ ఒకేసారి కొట్టుకుంటే రక్తం సరిగ్గా పంపవ్వదు.
ఈ సమన్వయం చాలా కీలకం.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. మరి యాంజియోగ్రఫీ అంటే ఏంటి? అది ఎలా చేస్తారు?
యాంజియోగ్రఫీ అనేది ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్. కరోనరీ ధమనుల్లో ఎక్కడైనా బ్లాక్స్ ఉన్నాయేమో చూడటానికి చేస్తారు.
ఎలా? ఒక సన్నటి ట్యూబ్ క్యాథెటర్ని చెయ్యి లేదా కాలు దగ్గర రక్తనాళం ద్వారా గుండెదాకా పంపి, దాని ద్వారా ఒక స్పెషల్ డై, రంగు పదార్థం ని కొరోనరీ ధమనుల్లోకి ఇంజెక్ట్ చేస్తారు. అదే సమయంలో ఎక్స్రే వీడియో తీస్తారు.
ఓ!
ఆ డై రక్తంతో పాటు ప్రవహిస్తున్నప్పుడు ఎక్కడైనా బ్లాక్ ఉంటే ఆ భాగంలో డై వెళ్లడం ఆగిపోతుంది లేదా సన్నగా వెళ్తుంది. దాన్ని బట్టి బ్లాక్ ఎక్కడ ఉంది, ఎంత తీవ్రంగా ఉంది, ఎంత శాతం అనేది తెలుస్తుంది.
ఆ బ్లాక్ ఎక్కడుంది అనేది కూడా తెలుస్తుందా? అంటే ధమని మొదట్లోనేనా, మధ్యలోనా అని?
తెలుస్తుంది. ప్రాక్సిమల్ మొదలు, మిడ్ మధ్య, డిస్టల్ చివర, ఆస్టియల్ ముఖద్వారం దగ్గర, ఇలా ఏ భాగంలో బ్లాక్ ఉందో ఖచ్చితంగా చెప్పగలరు. పరిశోధనల్లో ఏం తేలిందంటే, కొన్ని రకాల బ్లాకేజ్ లొకేషన్స్కి కొన్ని రకాల మానసిక సమస్యలకు లేదా ఇమోషనల్ ప్యాటర్న్స్కి సంబంధం ఉండవచ్చని అంటున్నారు. ఇది మూల కారణాన్ని అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవ్వచ్చు.
ఇంట్రెస్టింగ్గా ఉంది.
అయితే ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయం చెప్పాలి. ప్రకృతి మనకిచ్చిన వరం కొల్లేటరల్స్. ప్రధాన కరోనరీ ధమనులకు సమాంతరంగా ఉంటాయి. కానీ సాధారణంగా మూసుకుని పెద్దగా ఉపయోగంలో ఉండవు. వీటిని సహజ బైపాస్లు అనొచ్చు.
సహజ బైపాస్లా? భలే ఉందే! ఇవి ఎప్పుడు పనిచేస్తాయి?
ఎప్పుడైనా ఒక ప్రధాన కరోనరీ ధమని నెమ్మదిగా, అంటే సంవత్సరాల తరబడి క్రమంగా మూసుకుపోతూ వస్తే, ఉదాహరణకు 70-80% కన్నా ఎక్కువ బ్లాక్ ఏర్పడితే, అప్పుడు ఆ మూసుకుపోయిన ధమనిలో ప్రెషర్ పెరుగుతుంది.
అప్పుడు
ఆ ఒత్తిడికి పక్కనే ఉన్న ఈ చిన్న కొల్లేటరల్ నాళాలు నెమ్మదిగా తెరుచుకోవడం మొదలవుతుంది. రక్తం ప్రవహించడానికి కొత్త దారులు ఏర్పడతాయి.
వావ్! అంటే మెయిన్ రోడ్ బ్లాక్ అయితే పక్కన చిన్న గల్లీలు ఓపెన్ అయినట్టా?
సుమారుగా అంతే. ఈ కొల్లెటరల్స్ బాగా అభివృద్ధి చెందితే, ఒకవేళ ప్రధాన ధమని 100% బ్లాక్ అయినా కూడా గుండె కండరానికి కొంత రక్తం ఈ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా అందుతూనే ఉంటుంది. మూడు ప్రధాన ధమనులు బ్లాక్ అయినా కూడా కొల్లెటరల్స్ బాగా డెవలప్ అయితే మనిషికి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు.
ఇది నిజంగా చాలా ఆశాజనకంగా ఉంది.
ఉంది. కానీ ఇక్కడ కూడా ఒక కిటుకుంది. అదే మన మానసిక స్థితి.
మళ్ళీ అక్కడికే వచ్చామా?
అవును. ఒత్తిడి, కోపం, భయం ఇవేం చేస్తాయంటే ఈ చిన్న కొల్లేటరల్ నాళాలను కూడా సంకోచింపజేస్తాయి, అంటే మూసివేస్తాయి.
అయ్యో!
అదే మనం ప్రశాంతంగా, శాంతంగా ఉన్నప్పుడు ఈ నాళాలు విచ్చుకుని ఉంటాయి, రక్తం బాగా ప్రవహిస్తుంది. అంటే ప్రకృతి ఇచ్చిన ఈ సహజ బైపాస్లు సరిగ్గా పనిచేయాలన్నా మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి.
అంటే మన చేతుల్లోనే చాలా ఉందన్నమాట. సరే, మరి గుండెకి ఆక్సిజన్ అవసరం ఎప్పుడు పెరుగుతుంది?
ఆంజైనా నొప్పి అంటారు కదా, అదెందుకొస్తుంది?
గుండెకు ఆక్సిజన్ డిమాండ్ కొన్ని సందర్భాల్లో పెరుగుతుంది. ముఖ్యంగా శారీరక శ్రమ చేసినప్పుడు, మెట్లు ఎక్కడం, బరువులెత్తడం లాంటివి. అలాగే మానసిక ఒత్తిడి, అంటే తీవ్రమైన కోపం, ఆందోళన వచ్చినప్పుడు, ఇంకా విపరీతమైన వాతావరణం, అంటే బాగా ఎండ లేదా చలి ఉన్నప్పుడు కూడా డిమాండ్ పెరుగుతుంది.
సరే, డిమాండ్ పెరిగినప్పుడు ఏం జరుగుతుంది?
ఆరోగ్యంగా ఉన్న కరోనరీ ధమనులు ఎలాస్టిక్లా సాగే గుణం కలిగి ఉంటాయి. డిమాండ్ పెరిగినప్పుడు అవి వ్యాకోచించి అవసరమైతే 6 రెట్లు ఎక్కువ రక్తాన్ని కూడా సరఫరా చేయగలవు.
ఓ గ్రేట్!
కానీ ఎప్పుడైతే ధమనుల్లో కొవ్వు పేరుకుపోయి బ్లాక్స్ ఏర్పడతాయో అవి గట్టిపడిపోతాయి, ప్లాస్టిక్ పైపుల్లాగా. అప్పుడవి సరిగా వ్యాకోచించలేవు.
అంటే?
అంటే డిమాండ్ పెరుగుతోంది, కానీ సప్లై పెరగదు. ఈ డిమాండ్కి సప్లైకి మధ్య గ్యాప్ ఏర్పడినప్పుడు గుండె కండరానికి ఆక్సిజన్ సరిపోదు. అప్పుడు ఛాతీలో నొప్పిగాని, భారంగాని, అసౌకర్యంగానే వస్తుంది. దాన్నే ఆంజైనా అంటారు.
ఓకే, ఇది ఆంజైనా. మరి హార్ట్అటాక్ అంటే రెండూ ఒకటేనా?
కాదు. ఆంజైనా అంటే తాత్కాలికంగా ఆక్సిజన్ సరిపోకపోవడం. శ్రమ ఆపగానే లేదా మందు వేసుకోగానే తగ్గిపోతుంది. హార్ట్అటాక్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే పరిస్థితి తీవ్రం.
ఎలా?
తీవ్రమైన మానసిక లేదా శారీరక ఒత్తిడి వల్ల ఆ ధమని లోపల ఉన్న కొవ్వు ఫలకం అకస్మాత్తుగా చిట్లుతుంది, రప్చర్. అక్కడ రక్తం గడ్డకట్టి ధమనిని పూర్తిగా, అంటే 100% మూసివేస్తుంది.
అయ్యో!
అప్పుడు గుండె కండరంలోని ఆ భాగానికి రక్త సరఫరా పూర్తిగా ఆగిపోయి కండరం దెబ్బతింటుంది. ఇది చాలా ఎమర్జెన్సీ పరిస్థితి.
ఓకే, ఇప్పుడు తేడా స్పష్టంగా తెలిసింది. ఇంతకీ ఈ గుండె జబ్బులు రావడానికి ముఖ్యమైన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి? ఇందాక క్లాస్లో అడిగారు కదా.
అవును. అందరూ చెప్పినవి చూస్తే అధిక రక్తపోటు, హైపర్టెన్షన్, ఇది రిస్క్ని 3 రెట్లు పెంచుతుంది. డయాబెటీస్, మధుమేహం, ఇది కూడా 3 రెట్లు రిస్క్ పెంచుతుంది. ఇంకా ధూమపానం, ఊబకాయం, ఒబేసిటీ, వ్యాయామం లేకపోవడం, కుటుంబ చరిత్ర, ఫ్యామిలీ హిస్టరీ, ఇవి శారీరక కారణాలు.
మానసికమైనవి కూడా ఉన్నాయి కదా?
అవే చాలా ముఖ్యమైనవి. ఒత్తిడి, కోపం, ఆందోళన, భయం, అభద్రత, అతి సున్నితత్వం, ఇవన్నీ ధమని గోడలను దెబ్బతీస్తాయి, వాటిని గట్టిపడేలా చేస్తాయి, ఆ కొవ్వు పేరుకుపోవడానికి దోహదం చేస్తాయి.
ఈ నిండిన కుండ ఉపమానం చెప్పారు కదా డాక్టర్ గారు, అది కొంచెం వివరిస్తారా?
అది చాలా ముఖ్యమైన పాయింట్. మనసుని ఒక కుండ, సురాహిలా ఊహించుకోమన్నారు.
సరే.
మన చిన్నప్పట్నుంచి జీవితంలో ఎదురైన ప్రతికూల అనుభవాలు, అవమానాలు, బాధలు, ఒత్తిళ్లు, ఇవన్నీ ఒక్కో నీటి చుక్కలా ఆ కుండలో పడుతూ ఉంటాయి.
ఓ.
అలా పడిపడి ఆ కుండ నిండిపోతుంది. కొందర్లో త్వరగా నిండుతుంది, కొందర్లో ఆలస్యంగా.
కుండ నిండిపోతే ఏమవుతుంది?
కుండ అంచు వరకు నీళ్లతో నిండి ఉన్నప్పుడు పైన ఒక చిన్న నీటి చుక్క పడినా నీళ్లు పొర్లిపోతాయి కదా.
అవును.
అలాగే మనసు ఈ పాత బాధలు, ఒత్తిళ్లతో పూర్తిగా నిండిపోయినప్పుడు ప్రస్తుతం జరిగే ఒక చిన్న సంఘటన, బహుశా పైకి చాలా చిన్నదిగా కనిపించవచ్చు, కాని అది ఆ కుండను పొర్లిస్తుంది.
అంటే?
అంటే ఆ చిన్న సంఘటన ట్రిగ్గర్లా పనిచేసి లోపల పేరుకుపోయిన పాత బాధలన్నిటినీ, ఆ అణిచివేసుకున్న భావోద్వేగాలన్నిటినీ ఒక్కసారిగా పైకి లేపుతుంది. అవన్నీ కలిసికట్టుగా గుండె మీద దాడి చేస్తాయి.
ఓ my God!
ఆ తీవ్రమైన ఎమోషనల్ ప్రెషర్ వల్ల ఆ ప్లాక్ చిట్లడం, రక్తం గడ్డగట్టడం జరిగి హార్ట్అటాక్ రావచ్చు. ఇది నిద్రలో లేదా కలలో కూడా జరగొచ్చట. ఎందుకంటే ఒత్తిడిని తట్టుకునే మన సామర్థ్యం, కోపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది.
భయంకరంగా ఉంది వింటుంటే. మరి దీనికి పరిష్కారమేంటి?
డాక్టర్ గారు చెప్పినట్టు సహనం. సహనం కోల్పోతే రోగి అవుతారు అన్నారు కదా.
అవును. సహనమంటే ఓర్చుకోవడం అనేనా?
ఓర్చుకోవడం మాత్రమే కాదు, సహనమంటే ఏదైనా జరిగినప్పుడు వెంటనే ఎగిరిపడకుండా, రియాక్ట్ అవ్వకుండా ఒక్క క్షణం ఆగడం, ఏం జరిగిందో చూడటం, వెయిట్ అండ్ వాచ్. ఎందుకు జరిగిందో ఆలోచించడం, విశ్లేషించడం, అనలైజ్. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచించి ప్రశాంతంగా స్పందించడం, యాక్ట్ రెస్పాండ్.
ఉదాహరణకి కరెంటు పోతే?
కరెంటు పోయింది అనుకోండి, వెంటనే కంగారు పడి తిట్టేయడం రియాక్షన్. అలా కాకుండా సరే పోయింది, కొంచెంసేపు వేచి చూద్దాం, రాలేదు, ఎందుకు పోయి ఉంటుంది, మనింట్లోనే ఫ్యూజ్ పోయిందా లేక బయటేమైనా సమస్య అని ఆలోచించి దాన్ని బట్టి చర్య తీసుకోవడం యాక్షన్.
జీవిత భాగస్వామి లేటుగా వస్తే?
అంతే, రాగానే ఎక్కడికెళ్ళావు ఇంతసేపు అని అరవడం రియాక్షన్. అలా కాకుండా కొంచెంసేపు ఆగి ఎందుకు లేటై ఉండొచ్చు అని ఆలోచించి వారు వచ్చాక ప్రశాంతంగా ఏమైంది, ఎందుకు ఆలస్యమైంది అని అడగటం, అది యాక్షన్. అంటే సహనంతో స్పందించడం.
ఈ చిన్న తేడా వల్ల అంత ఉపయోగం ఉంటుందా?
చాలా ఉంటుంది. రియాక్ట్ అవ్వడం వల్ల లేనిపోని గొడవలు, టెన్షన్లు పెరుగుతాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఒక్కసారి కోపం వస్తే దాని కెమికల్ ప్రభావం శరీరం మీద 72 గంటల వరకు ఉంటుందట.
అమ్మో!
అదే సహనంతో వ్యవహరిస్తే అనవసర సంఘర్షణలు తగ్గుతాయి, ఒత్తిడి తగ్గుతుంది, సంబంధాలు బావుంటాయి. ముఖ్యంగా మన ఆరోగ్యం, మన గుండె ఆరోగ్యం కాపాడుకోగలుగుతాం. మనల్ని, మన కుటుంబాన్ని అనారోగ్యం పాలు కాకుండా కాపాడుకోవచ్చు.
మన గుండె ఆరోగ్యమనేది కేవలం మనం తినే తిండి, చేసే వ్యాయామం మీదే కాదు. మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మనం పరిస్థితులకి ఎలా స్పందిస్తామనే దానిమీద ఎంత ఆధారపడి ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును, అది కీలకమైన విషయం. ముఖ్యంగా ఆ కొల్లెట్రల్స్ లాంటి సహజ రక్షణ వ్యవస్థ మన శరీరంలోనే ఉంది అని తెలుసుకోవడం, అది చాలా ఆశనిస్తుంది.
అయితే దాన్ని యాక్టివేట్ చేసుకోవాలన్నా, అది సరిగా పనిచేయాలన్నా మన మానసిక ప్రశాంతత, శాంతి చాలా అవసరం.
అవును.
శ్రోతలు కూడా తమ గుండె ఆరోగ్యం కోసం, ఆ అంతర్గత శాంతిని పెంచుకోవడం కోసం ఈ రోజు నుంచే ఒక చిన్న మార్పు, ఒక చిన్న అడుగు వేయడానికి ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. చాలా విలువైన విషయాలు పంచుకున్నారు. ఓం శాంతి.
ఓం శాంతి.